మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే అందులో టాప్ వన్గా ఉండాలి అని ఎవరైనా కోరుకుంటారు. ఎప్పుడైతే అడ్డంకులు లేకుండా మీరు చేసే ప్రతి పని పూర్తి చేస్తారో అందులో ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. తద్వారా మీరు అధిక ధనాన్ని సంపాదించే అవకాశం ఏర్పడుతుంది. మీరు చేస్తున్న పని ఏదైనా కూడా అందులో కొత్తగా ఎలా చెయ్యాలి అని ఆలోచన చేస్తారు. అటువంటి శక్తి ఈ పరిహారంలో దాగి ఉంది. అంతేకాదు, ఎప్పుడైతే మీ నైపుణ్యాన్ని ప్రదర్శించి వినూత్నంగా ప్రయత్నాన్ని మొదలుపెడతారో, ఎప్పుడైతే అందులో సక్సెస్ అవుతారో అప్పుడు మీకు ప్రశంసలు అందుతాయి. అంతేకాదు, సంఘంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకి ఎదురు చెప్పకుండా మీరు చెప్పిందే తడువుగా మీకు అన్ని పనులు కూడా చేసి పెడతారు. మీ మాటని ఒక వేదవాకుగా భావిస్తారు. ఈ పరిహారం చేయడం వల్ల మీరు ఆ పొజిషన్కి వెడతారు. అంతేకాదు, మీ ధన రాబడి కూడా అందులో పెరిగే అవకాశం ఉంటుంది. అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఖర్చులేని పరిహారమని ఎప్పుడు తేలిగ్గా అనుకోకండి. ఏదైనా పరిహారం నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో, ఈ పని నాకు అవుతుంది అనే భావవేశంతో చేసినట్లయితే కనుక ఆ పరిహారం మీకు ఫలించి తీరుతుంది. కొంతమందికి గతజన్మలో ఉండే పాపకర్మల వల్ల కొద్దిగా ఫలితాలు ఆలస్యమవ్వచ్చు. కాని మీరు పూర్తి నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఏ పరిహారమైనా ఫలితాన్ని ఇస్తుంది. అయితే సంఘంలో మంచి పేరు, గౌరవం రావాలన్నా, అలాగే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలను మంచి స్థాయికి చేరాలన్నా నీళ్లల్లో ఏం వేసుకుని స్నానం చెయ్యాలి అనే అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తులసి దళాలు నీళ్లల్లో వేసుకుని ఆ నీళ్లతో మీరు స్నానం చేస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వృత్తిలో ఉన్న సమస్యలు తొలగిపోయి నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభించాలంటే, రాజకీయంలో చక్రం తిప్పాలంటే, సాంఘికంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే తమలపాకు ఒకటి నీళ్లల్లో వేసుకుని రోజూ తమలపాకు వేసిన నీళ్లతో స్నానం చెయ్యండి. అప్పుడు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలుగుతాయి. పరిహారం తేలిగ్గా ఉంది కదా అని తీసేయొద్దు. చిన్న పరిహారంలో ఎంతో శక్తి దాగి ఉంది. ఈ పరిహారం నీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని తేలికైన పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.